జరిగిన అగాత్యం నుంచి, భయాందోళన నుంచి ఈరోజు బయటకు రాలేదు. అయితే తప్పు ఈ రోజు రాజకీయ నాయకులతో, తల్లిదండ్రులతో ఎవరిదో కాదండి. టోటల్ మన భారతదేశంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది. ఈ రోజు ఇందాక ఒక సోదరి చెప్పింది, ఆడపిల్ల తల దించుకొని వెళ్ళాలి, ఆడపిల్ల ఎలా బట్టలు వేసుకొని చెప్పుకునే తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు ఇంట్లో కొడుకుకి కూడా మిగతా ఆడపిల్లల పట్ల నువ్వు ఇలా బిహేవ్ చేయాలని ఆ తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు అందరూ చెప్పగలిగితే కనీసం సగమైన ఈ రోజు మార్పు వస్తుంది. ఈ రోజు తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ రోజు ఒక వైద్యురాల మీద జరిగింది కాబట్టి వైద్యులు ఈ రోజు రియాక్ట్ అవుతున్నారు. మరి ఆ రోజు నిర్భయ పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకునే కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగారు. కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి అని నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు ఆ తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వాడి కొడుకు అవ్వచ్చు, రాజకీయ నాయకుడి కొడుకు అవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకు అవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీ కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లకి అది జరిగితే మీరు ఇలాగే వచ్చి వాడిని కాపాడమని చెప్తారా? ఎందుకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైళ్ళలో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇది ఈ రోజు ఆగుతుందని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలి.
బాధ్యత అన్నది ఎవరో చెప్తే మనం చేసింది కాదు, ప్రతిరోజు మాట్లాడాలి. ఈరోజు రాజకీయ నాయకులు మీరే మాట్లాడాలి కాదు, ప్రతి ఆడపిల్లలు మాట్లాడాలి, ఆడపిల్ల తల్లిదండ్రులు మాట్లాడాలి, ఈవెన్ తండ్రులు కూడా మాట్లాడాలి. ఒకరు తాగుతుంటే వాడి మీద కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఎవరికన్నా ఉందా? ఇదే ఊర్లో ఈ రోజు నాకు చాలా కంప్లైంట్ వస్తున్నాయి, గంజాయి అమ్ముతున్నారని. కానీ బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలరా అంటే ఎవరు ఇవ్వరు. నాకు ఒక ఫోన్ చేసి పలానా దగ్గర గంజాయి దొరుకుతుందమ్మా అని. ఎందుకు భయపడుతున్నారు? మీ పక్క వాడు గంజాయి తాగితే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ వచ్చి ఫోన్ చేయండి, పలానా వాడు గంజాయి తాగుతున్నాడని. కనీసం సమాజం పట్ల మీ బాధ్యత నెరవేరుతుంది. ఒక ఫోన్ కాల్ చేసేసి మాకెందుకు అని ఊరుకున్నంత కాలం ఈ రోజు వైద్యురాలు కావచ్చు, మన నిర్భయ కావచ్చు, నిన్న రమ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతిరోజు ఆడపిల్లల మీద. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులు తీరిపోయే బాధ్యత మాత్రం కాదు. ప్రతిరోజు సమాజంలో అదేదో అంటారు చూడండి, కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు తీస్తే పెరుగుతాయి వదిలేస్తామా? తీస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్ళాలి. పోలీసులకి బాధ్యత ఉంది, రాజకీయ నాయకులు వస్తుంది. పిల్లల్ని బయటికి పంపించగలమా? ఈ రోజు రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ మీద దాడి చేయాలని కాదు. ఒక ఆడపిల్లగా, ఒక మహిళగా మాట్లాడుతున్నాను. చట్టాలు ఏవో కొత్త చట్టాల పేరుతో మార్చి 8వ తారీఖున ఉమెన్ దినోత్సవం అని చెప్పి మా అందరికీ గులాబ్ పూలు ఇచ్చి మమ్మల్ని ఒక్కరోజు పొగడటం కాదు. 365 రోజులు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగే పక్కన ఆడపిల్లలు కూడా గౌరవించడం నేర్చుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదు, పక్కన ఆడపిల్ల మీద ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, తప్పుగా మాట్లాడుతున్నా ధైర్యంగా ప్రశ్నించలేని వాళ్ళకి కనీసం ఈ రోజు ఇలాంటి సంఘటనలో పాల్గొనే అర్హత లేదు కూడా అని చెప్తున్నాను ఆడపిల్లగా. ఈ రోజు శారీరకంగా కాదు, మానసికంగా కాదు, ఒక ఆడపిల్ల మీద దాడి చేసినప్పుడు ఎవరైతే తన సమాజ బాధ్యత కాదు తప్పు అని చెప్పగలుగుతారో వాళ్ళు నిజమైన ఈ రోజు సామాజిక పౌరులండి. అంతేగాని ఒక రోజు మేము ఈ రోజు స్ట్రైక్ చేసేస్తాము, మార్చి 8వ తారీఖున ఆడపిల్లలకి పోస్టులు పెట్టేసి ఆ రోజంతా ఉమెన్స్ కి గౌరవిస్తామని చెప్పే కబుర్లు కాదు. దయచేసి సమాజం మారాలి, చట్టాలు మారాలి. ప్రభుత్వం మీద ఒక రోజు కాదు, ప్రతి రోజు అందరం ప్రెషర్ పెట్టాలి. తప్పు చేసిన వాడు ఈ రోజు సాక్ష్యాలతో దొరికితే ఇంకా దాని మీద వాదనలు ప్రతివాదనలు లేకపోతే హ్యూమన్ రైట్స్ చట్టాలు కాదు, వాడికి శిక్ష వేయండి. రెండోసారి ఇంకోటి తప్పు చేసినప్పుడు దొరుకుతాడు అని ఒక మహిళగా మీకు చెప్పుకుంటూ, అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి మేమేం చేయగలమండి? అమ్మాయి పడిన బాధ తలుచుకుంటే ఇక్కడ ఆడపిల్లలకు తెలుస్తుంది ఆ బాధ.